సిగ్గు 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 అరికట్టాలి, అరికట్టాలి మహిళలపై జరుగుతున్న అరికట్టాలి, అరికట్టాలి మహిళలపై జరుగుతున్న
ABVP జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. విద్యార్థి పరిషత్ జిందాబాద్.
ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈ G S Krishna memorial law college Rajahmundry K L M showroom పక్కన ఏవీ అప్పారావు రోడ్లో ఉంది. ఇక్కడ ఏబీవీపీ విద్యార్థులు చేస్తున్న ధర్నా కారణం ఏంటంటే, ఈ లా కాలేజీలో చదువుతున్న అమ్మాయిల మీద ఈ లా కాలేజీకి సంబంధించిన డైరెక్టర్ కుర్రోడొకడు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ, టార్చర్ పెడుతూ ఆడవారి జీవితాలతోని ఆడుకుంటున్నాడంట. ఎంతోమందిని ఇబ్బందులు పెట్టిన వారి విషయం వీళ్ళకి తెలియడంతో వీళ్ళు ఈ ప్రూఫ్స్తో పాటు ఈ కాగితాలు పట్టుకొని వాడి గురించి ధర్నాకు దిగారు. ఈ కాలేజీ యాజమాన్యానికి సంబంధించిన వ్యక్తికి చుట్టమంట. వాడు ఈ ఈ విషయం బయటికి రాకుండా మాఫీ చేద్దామని చూస్తున్నాడు. వీళ్ళు మాత్రం ఇది బయటికి తెలియాలి అని కఠినంగా శిక్షించాలని ధర్నాకి దిగారు. ఈ విషయం ప్రజలకి, అనేక మంది పొలిటికల్ లీడర్స్కి, ప్రతి ఒక్కరి దృష్టిలోకి వెళ్ళి ఆయన కఠినంగా శిక్షించాలి. నీతికి, న్యాయం, ధర్మం కోసం ఎక్కడైతే పోరాడడం కోసం ఈ law students తయారవుతారో అలాంటి వారి మీదే ఇలాంటి ఇబ్బందులు ఎక్కడెక్కడే స్టార్ట్ అవుతున్నాయంటే ఇంకా సామాన్య ప్రజలకి ఏం భరోసా ఉంటుంది? సామాన్యులకి న్యాయం, ధర్మం ఇంకెక్కడ జరుగుతుంది? ఎక్కడెక్కడో ఆడవారి మీద అఘాయిత్యాలంటే వింటున్నాం. అలాంటిది ఆఖరికి ఈ లా కాలేజీలోనే ఆడవారి మీద ఇన్ని అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే ఈ విద్యార్థి స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్ల మాటల్లోని వినండి.
మీరు అందరూ కనీసం రెస్పాండ్ కాలేదు. అలా కాదు సార్, ఇప్పుడు కాలేజీ మేనేజింగ్ డైరెక్టర్ అంటే ఎన్నుకోవాల్సింది ఎవరు? మీ మేనేజ్మెంటే కదా.
మీరే కదా సార్ మొత్తం.
మేనేజ్మెంట్ మొత్తం అనుకుంటేనే కదా ఆయన అవుతాడు. అలాంటి మీరు ఈ విధంగా అంటే ఆయన మేనేజింగ్ డైరెక్టర్ అయ్యాడు, మేనేజింగ్ డైరెక్టర్ మీరు అందరూ ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత మాట్లాడి బయటకు వచ్చి అందరూ ఆయన మళ్ళీ చనిపోయినా ఆయన మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఎవరితో చర్చిస్తారు? ఓకే, మేము ఇక్కడే ఉంటాం, ఇక్కడే ఉంటాం, అందరు వీడియోలు తీసుకొని అందరు ఫోటోలు తీసుకోండి, తీసుకొని మీడియా కాదు, మేమే మీడియాతో మాట్లాడుతాం. ఇప్పుడు మీడియానే మేము రమ్మన్నాము, మేమైతే ఆగమండి. ఎందుకంటే ఇది చిన్న ఇష్యూ అయితే కాదు, అమ్మాయిలపై రెగ్యులర్ గా మీ దగ్గర మీ క్యాంపస్ లో అమ్మాయిలపై అఘాయిత్యాలు అంటే రకరకాలుగా మీరు ఇబ్బందులు పెడుతున్నారు, ఒక వ్యక్తి ఇబ్బందులు పెడుతున్నారని నడుస్తా ఉంది. దాంతోపాటు స్కాలర్షిప్ల వ్యవహారాలు, మీ దగ్గర ఉన్నటువంటి అటెండెన్స్ వివరాలు అన్ని నా దగ్గర ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ప్రతి ఒక్క మేడం ప్రూఫ్ అటెండెన్స్ అటెండెన్స్ మీరు ఏ విధంగా వేస్తున్నారు ప్రతిదీ అంశం
ప్రతిదీ నేను మాట్లాడతాను, ప్రతి విషయాన్ని. ఎందుకంటే సార్ ఇది ఈ విషయం మీ అందరికీ తెలుసా లేదా అని మాట్లాడడానికి మేము వచ్చాము. అర్థమైందా సార్? ప్రతి విషయము మేనేజ్మెంట్ కి తెలుసా లేదా అని అడగడానికి వచ్చినప్పుడు మీరు ఆ మేనేజ్మెంట్ ఏం చేయాలి, దానికి రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ కాకుండా నేను తప్పు చేయలేదు అంటే తప్పు చేశారు ఉన్నారు కాబట్టి కదా మేము ఇంతవరకు వచ్చాము. అది తప్ప కాదనేది ఆయన చెప్పాలి, ఆయనతో పాటు మేనేజ్మెంట్ మీరు ఫైనల్ చేయాలి. నేను అప్పటికీ చెప్పాను సార్, ఆ మనిషితో మీరు మాట్లాడండి, మేమైతే విషయాలు వచ్చింది, తర్వాత మీరు మాట్లాడి మేనేజ్మెంట్ ఒక విషయాన్ని మాకు చెప్పండి, నిజంగా తప్పులు జరిగినాయా లేదా అని చెప్పి మేము అడిగాము.
మా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నాయి సార్. ప్రతి విషయం ప్రతిదీ ఉంది.
అదే మిమ్మల్ని మేము అడిగేది అదే
ఎక్కడ సార్ మీరు అప్పుడు రెస్పాండ్ అవ్వాలి. ఆ మనిషి మీరు ఒక వ్యక్తి వచ్చి తప్పు చేసిన వ్యక్తి డైరెక్ట్ వచ్చి మీరు బయటకు పండని మేనేజ్మెంట్ అన్నప్పుడు మీరు కనీసం రెస్పాండ్ కూడా రెస్పాండ్ అవ్వలే.
మీరు ఎవరు కలిసి మాట్లాడుకుని మాట్లాడలేదు సార్ ఆ టైంలో ఒకరు.
మాట్లాడకుండా నమస్తే అని చెప్తాం, బయటకు వచ్చాం. ఏబీవీపీ అంటే ఏంటో అంటే మీరు అందరూ ఏబీవీపీ కాదని అడిగారు, మేము ఏబీవీపీ కాదు కూడా చెప్తాము సార్.
నేను మిమ్మల్ని నేను మిమ్మల్ని నేను నేను మిమ్మల్ని ఆగమని అడిగాను, నేను రిక్వెస్ట్ చేశాను.
ఒకటి సరే ఏబీవీపీనా లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదు, కామన్ public ఒక దగ్గర తప్పు జరిగినప్పుడు public ప్రతి ఒక్కరూ మాట్లాడతారు. అర్థమైందా సార్? public లో ప్రతి ఒక్కరికి ఆ బాధ్యత ఉంటుంది.
మీరు ఆడు ఆవేశపడిపోయి మీరు
మేము ఆవేశపడలేదు సార్, గుర్తుపెట్టుకోండి.
సార్ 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 నిజంగా ఏబీవీపీ ఆవేశపడితే మీరు సిచ్యువేషన్ చూడరు.
మేము ఆవేశపడితే మీతో కూర్చోము, మేము ఆవేశపడితే మీతో కూర్చోము. మాకు ఆవేశం ఉండదు సార్, ఆలోచన మాత్రమే ఉంటది.
లేదు, మీరు మాకు అవకాశం ఇచ్చారు, మేము కాదనట్లేదు.
ఆవేశంతో కూడిన ఆర్గనైజేషన్ మాదైతే కాదు. ఆలోచించాం కాబట్టే నిన్న వచ్చాము, నిజమే ఏంటని అడిగాము.
లేదు లేదు మీరు
ఈ రోజు మేనేజ్మెంట్ కూర్చుంటామంటే సరే అని మీ దగ్గర నుంచి కూడా ప్రాపర్ ఇన్ఫర్మేషన్ తీసుకుందామని మేము వచ్చాము.
మేము మీకు కంప్లీట్ గా
అదే ఆవేశంతో అయితే ఎక్కడ కాదు సార్ ప్రెస్ మీట్ పెడతాం, గణేష్ చౌక్ దగ్గర కూర్చోందో మేము అందరం పోయి ప్రూఫ్తో సహా ఉన్నప్పుడు.
ఎందుకు వద్దు వద్దు అలా కాదు అలా కాదు మీరు అలా కాదు కాదు ఇదే
అంటే మీరు అందరూ ప్రతిసారి ఏమనుకుంటున్నారంటే బయటికి విషయం వెళ్ళట్లేదు కదా, సేవ్ అవుతున్నాం కదా అని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులంతా అదే చేస్తున్నారు.
లేదు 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 అదే అదే అది చెప్తా, అది మాట్లాడదాం మీకు తెలియదు.
ఇంకోటి కూడా చెప్తా, సర్క్యులర్ అనేది ప్రిన్సిపల్ చేతుల మీద, ప్రిన్సిపల్ పేరుతో పోతుంది. కాలేజీలో ఎవరి పేరుతో పోతుంది? డైరెక్టర్ పేరుతో సర్క్యులర్ పోతుంది. డైరెక్టర్ డైరెక్ట్ గా students తో
అది అది మేము మార్చుకో
మళ్ళీ కరెక్ట్
మాట్లాడుతుంటాడు.
మార్చుకుంటున్నాం.
సార్ మార్చ
చేద్దాం సార్,
అదే అదే
సార్ మార్చుకుంటామని మీరు చెప్పొద్దు, ఎందుకంటే ఒకసారి రెండు సార్లు జరిగితే మార్చుకోవచ్చు.
మళ్ళీ కరెక్ట్ చేద్దాం, కరెక్ట్ చేద్దాం.
మీరు రెగ్యులర్ గా ఇదే జరుగుతున్నప్పుడు సార్ కాదు కాదు, ఒక లా collage ఎలా ఉండాలి, ప్రిన్సిపల్ బాధ్యత ఏంటి, డైరెక్టర్ బాధ్యత ఏంటి, మేనేజ్మెంట్ బాధ్యత ఏంటో మీకు తెలియాలి.
అంటే ఇప్పుడు మనం అలా కాదు సార్, ఒక్క అలా కాదు, ఒక్కసారి ఒక్కసారి అలా కాదు సార్, ఒక్కసారి అలా కాదు కాదు ఒకసారి నేను నేను చెప్పేది ఒకసారి వినండి.
వినం సార్, మేమెందుకు వింటాము?
ఇప్పుడు మన మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం కదా, అలా అలా కాదు సార్, సార్ అలా కాదు, నేను చెప్పేది నేను ఒక నేను ఒకసారి చెప్తున్నాను సార్, ఇప్పుడు మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాము, మేనేజ్మెంట్ దృష్టిలో ఒకసారి మళ్ళీ కూర్చుంటారు
తప్పులు జరుగుతున్నప్పుడు, తప్పులు చేస్తే మీకు వెళ్తున్నప్పుడు తప్పుల్ని దాన్ని కన్ఫర్మ్ మేము ఖండిస్తాము. తప్పులు జరుగుతున్నాయి సమాజాన్ని చెప్పి మేము కూడా మాట్లాడతాము.
మాకు టైం ఇవ్వండి, కొద్దిగా టైం ఇవ్వండి.
కానీ అంటే వాళ్ళు కరెక్ట్
మేము మేనేజ్మెంట్ మేము కూడా
దేనికి సార్ టైము?
చేస్తారు.
మాట్లాడుతున్నాం.
సార్ ఎన్ని సంవత్సరాల నుంచి సార్?
ఈవేళ ఇప్పుడే కదా జరిగింది, ఈవేళ వచ్చారు మీరు.
ఇప్పుడు ఒక కేసు హైకోర్టులో వేసిన కేసు ఎప్పటి నుంచి నడుస్తుంది మీకు తెలీదా?
అలా కాదు కాదు
సరే ఇంకోటి కూడా అడుగుతాము, రెండు వేల ఇరవై ఇరవై మూడులోనో రెండు వేల ఇరవై కేసులు నడుస్తున్నాయి. ఇన్ని కేసులు వేసినప్పుడు కూడా వ్యక్తిని ఎందుకు అలాగే మేనేజింగ్ డైరెక్టర్ మీరు పెడుతున్నారు? ఇన్ని వచ్చినప్పుడు అది నిజాలో కాదనే తర్వాత విషయం. ముందైతే ఆ పదవి నుంచి బయటికి తీయాలా లేదా మీరు? ఒకవేళ అది నిజాలు కా అంటే అవన్నీ ఎలిగేషన్స్ అని చెప్పి కోర్టు కట్టింది అనుకోండి, అప్పుడు మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెట్టుకోండి. ఒకవైపు కోర్టులో కేసు రన్ అవుతూ ఉంటది, మీరు మాత్రం అదే చైర్లో కూర్చోబెడతారు అంటే అర్థం ఏంటి సార్?
అంటే ఒకసారి
మీకు లా తెలీదా? మీది లా collage, లా మీకు తెలీదా? ఒక కామన్ గా ఈ అంటే ఒకప్పుడు ఒక గ్రామాల్లో చదువుకోలేని వ్యక్తులు కూడా ఇవన్నీ మాట్లాడుతుంటారు సార్, ఇక్కడ తప్పు జరిగింది కాబట్టి కొంచెం ఈ విషయం నుంచి దూరంగా ఉండండి అని చెప్తారు. కానీ లా collage అయ్యి ఉండి మీరు అన్ని రూల్స్ మీకు తెలిసి కూడా మీరు ఇట్లా చేస్తే ఎట్లా అంటున్నా.
అలా కాదు, మీ పేరు నాకు గుర్తులేదు, సత్య గారు సాయి సత్యనారాయణ.
సాయి సత్యనారాయణ
ఒక్కసారి మనం మళ్ళీ మేనేజ్మెంట్
అసలు డైరెక్టర్ కాదు. ఓ పని చేయండి, ఓ పని చేయండి మేము సార్ సార్ కాదు, మేము ఇక్కడే ఉంటాం, ఎంతసేపు అయితే అంతసేపు.
సార్ ఇంకా కూర్చున్న పని కూడా మాకు లేదు.
మీ మేనేజ్మెంట్ వచ్చి మాట్లాడుతాను మాట్లాడండి, మేము ఇక్కడే ఉంటాం.
ఇక్కడ వచ్చి మాట్లాడాలి, ఇక్కడ మాట్లాడమనండి.
గంట, రెండు గంటల, మూడు గంటల, రాత్రి ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడ కూర్చోమంటే ఏడు వారాలు ఇక్కడే కూర్చో, ఏడు రోజులు ఇక్కడే కూర్చుంటాము, సంవత్సరం మొత్తం కూర్చుంటాము.
లేదు సార్, లేదు సార్, ఆ రూమ్ డైరెక్ట్ సార్ రాసి కదా సార్ వచ్చి మాట్లాడమని అక్కడ ముందుకు రాము.
యాక్చువల్గా యాక్చువల్గా నేను నిన్న సాయంకాలం నాలుగున్నరకి మన వాళ్ళు చెప్పారు. నేనే రిక్వెస్ట్ చేశాను, వాళ్ళు రేపు పొద్దున్న రమ్మని. ఈవేళ అదే నేను లేదు లేదు సత్య, మీ మీద ఒక చిన్నది ఆడు కొత్తనంగా ఏదో పిచ్చి పనులు ఏమో చేశాడని అనకాదు, కానీ మీ మాట అన్ని కూడా మేము మేనేజ్మెంట్ మేము కూడా ఒకసారి మాట్లాడుకుని మీతో ఒకసారి ఒక కంక్లూజన్కి వచ్చి మీతో మాట్లాడతాం.
అది నేను ఓకే అన్నాం కదా సార్. ఇప్పుడు మేము ఆవేశం అయితే మేము ఓకే అన్నాం కదా సార్. ఒకటి సార్, సార్ ఇప్పుడు కాదు సార్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరినైనా అడుగుతాం. ఒక కాలేజ్ మేనేజ్మెంట్, ఒక మేనేజింగ్ డైరెక్టర్ కుర్రతనంతో చేశారంటే ఏంటి సార్ దాన్ని ఏమంటారు సార్?
ఏమంటే మీకు అన్నీ తెలుసు.
అలాంటి బాధ్యత ఎందుకు ఇచ్చారు సార్?
కుర్రతనంతో ఏం చేస్తారు సార్?
డైరెక్టర్ ఎందుకు చేశారు సార్
సార్
అదే ఆడు ఆడు
మీరు?
ఏం సార్ ఏం మాట్లాడుతారు సార్?
ఏదో కాదు కాదు ఏదో మాట్లాడేది మా మేనేజర్
సార్ సార్ కాదు సార్, కుర్ర కుర్రోడు అట్లా అనుకుంటే కాదు సార్.
సార్ ఇప్పుడు ఒకసారికి మాట్లాడడం రాలేనప్పుడు డైరెక్టర్ ఎందుకు చేశారు సార్ మీరు?
అలాంటప్పుడు మీరు మహి అంటే ఇది కోయిట్ కదా, మహిళలు పెట్టుకోకూడదు, మహిళలు ఉన్న కాలేజ్ అలాంటి కుర్రోళ్ళు రానివ్వకూడదు, అలాంటి కుర్రోళ్ళు ఇక్కడ పెట్టకూడదు. రెస్పాన్సిబిలిటీ లేని వాడిని, ఒక బాధ్యత అంటే ఒక పిల్లలు ఏ విధంగా చూ చూడాలో తెలియని వాడిని ఎందుకు కూర్చోబెట్టారు మీరు తీసుకొచ్చి మేనేజింగ్ డైరెక్టర్?
సార్కి ఒక మాట్లాడడం రాలే అలాంటి మీరు డైరెక్టర్ చేశారు.
ఎందుకు కూర్చోబెట్టారు? ఎందుకు కూర్చోబెట్టారు మీరు చెప్పండి.
అదే సార్ మన కాలేజీలో గొప్పతనం ఏంటంటే,
ఇంకో ఈ విషయంలో మేము కూర్చోబెట్టాము, ఆయన చాలా గొప్పోడు, మహానుభావుడు, ఎంతో మందిని చదువులు చదివించేస్తున్నాడు, ఎంతో మందిని కాపాడేస్తున్నాడు అని మీరు ఏమన్నా చూపియండి. కాదు సార్, కుర్రతనంతో ఎవరు ఎవరి జీవితాలు నాశనం చేసేస్తారు సార్? పేద పిల్లలు సార్ వాళ్ళంతా. కౌన్సిలింగ్ లో వస్తున్నటువంటి పోతే మీ దగ్గర మేనేజ్మెంట్ వాళ్ళంతా అంటే ఎక్కడో అదేదో అంటారు కదా సార్, చెరువుల్లో ఎక్కడో అంటే మట్టి మట్టి తిని బ్రతికి బ్రతుకుంటాయి సార్ ఒకప్పుడు ఆ కుటుంబాలన్నీ.
అంటే కుర్రతనం ఏం చేసినా ఓకేనా సార్?
అలాంటి పిల్లలు తీసుకొచ్చి కుర్రతనంతో ఏదో చేసేసామంటే ఎవడు ఒప్పుకుంటాడు సార్? మేము ఎలా కనబడుతున్నాం సార్ కుర్రతనంతో చేశాడు అంటే?
లేదు, లేదు, లేదు. ఏమో మీరు మీది మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు చాలా కరెక్ట్గా చేస్తారు.
కుర్రోడని కాదు సార్, మేము తప్పు చేయం సార్, మేము తప్పు చేయం, తప్పు చేస్తే మాత్రం మేము ఒప్పుకోము.
లేదు లేదు కాదు కాదు మీరు నాకు ఫస్ట్ టైం ఒక్క నిమిషం
సార్ ఇప్పుడు టైం ఇచ్చుకుంటూ వచ్చాం సార్.
నా టైం ఇక్కడ ఇక్కడ
సార్ ఇంక టైం గట్రా ఏం లేదు సార్,
ఓకే
కూర్చున్నామని చెప్పి ఎక్కడ ఉంటే రమ్మనండి
ఇక్కడే కూర్చుంటాం,
సార్, మీరు టైం అంటే ఎంత టైం
మాకు ఉంది.
ఇక్కడే ఉంటాము
చెప్పండి సార్? ఎంత టైం, ఎంత ఘోరాలు జరుగుతుంటే ఎంత టైం ఇవ్వాలి చెప్పండి. ఒక పని చేద్దాం, మనందరం ఇక్కడే ఉందాము, ఓకేనా? ఇక్కడే ఉంటాము, మీరు ఎంత టైం కావాలో అంత టైం చెప్పండి, అప్పటి వరకు ఇక్కడే ఉంటాము, మీరు ఏంటనే చెప్పండి.
సార్. ఇదే విషయాలు ఇదే విషయాలు మీ ఇంట్లో అయితే మీరు కూడా టైం తీసుకుంటారా సార్?
ఇమీడియట్లీ సార్, ఇమీడియట్లీ ఆ students అందరినీ మేము బయటకు తీసుకురమ్మంటే మేము బయటకు తీసుకొస్తాం. చాలా రకరకాలుగా ఉంటుంది.
హైకోర్టు.
అలా కాదు.
మేము ప్రెస్ మీట్ పెట్టమంటే పెట్టేస్తాం, ఏం లేదు సార్, మీరు మేము ఇక్కడే ఉంటాము, సరే రెండు నిమిషాలు అలాగే నిల్చుందాము, మీరు ఎవరు వస్తారో రమ్మనండి, మాట్లాడదాం.
లేదు సార్, ఇప్పుడు ఇదే విషయాలు మీ ఇంట్లో జరిగితే మీరు ఎలా కాముకుంటారా సార్? మీరు కూడా టైం అడుగుతారు. ఇక్కడ ఇంట్లో జరిగే ప్రాబ్లమ్స్ మీరు ఎలా కాముకుంటారు అంటే ఓకే సార్.
చెప్పండి, ఎంత టైం అంటే అంత టైం ఇక్కడే ఉందాం.
న్యాయం ధర్మం చేయడానికి అనేక మంది జడ్జిలు, లాయర్లు ఉన్నారు. మంచి పనులు చేయడానికి అనేక మంది పొలిటికల్ లీడర్స్ ఉన్నారు. పోలీసు వ్యవస్థ ఉంది, మీడియా అండ్ ప్రెస్ కూడా ఉన్నారు. అనేక చోట్ల బయట ఆడవారి మీద అఘాయిత్యాలు చూస్తున్నాం. అలాంటిది న్యాయం ధర్మం కోసం పోరాడే విద్యావంతులైన ఈ లా కాలేజ్ విద్యార్థుల మీద, ఈ ఆడవారి మీద ఇలాంటి అఘాయిత్యాలకి పాల్పడుతున్న రాక్షసుల్ని కఠినంగా శిక్షించాలి. లేదంటే సామాన్యులకి తోడ్పడే లాయర్లు అన్నది లేకపోతే వ్యవస్థ అతలాకుతలం అయిపోద్ది. అలాంటి రాక్షసులను శిక్షించాలి. అలాంటి అన్యాయాల మీద పోరాడుతూ న్యాయం కోసం పోరాడుతున్న ఏబీవీపీ విద్యార్థిని అభినందించాలి. మీకు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. Me Kuppala Ravishankar.
ఘోరాలు ఘోరాలు చేస్తున్నారు, మమ్మల్ని ఎవరు ఏం చేస్తున్నారు? అసలు ఘోరం.